Welcome to Mega9TV. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ నెల్లూరు నగర YSR Congress party incharge MLC Parvathareddy Chandrasekhar Reddy భారీ ర్యాలీ నిర్వహించారు. వైసీపీ కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. రోడ్లన్నీ వైసీపీ అభిమానులతో కిక్కిరిసిపోయాయి. చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు కరెంటు ఛార్జీలు పెంచనని మాట ఇచ్చారని, ఎలక్షన్ తర్వాత మాట తప్పారని MLC Parvathareddy ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఉచిత కరెంటు ఇస్తామని మాట తప్పారని, సూపర్ 6 అంటూ ప్రజలను మభ్యపెట్టారని ఆరోపించారు. రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో విజయం సాధిస్తుందని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు.
ఈరోజు ఇక్కడ మనం చూస్తున్నదంతా కూడా ఒక రాష్ట్ర స్థాయి ప్రోగ్రాం కాదు, ఒక జిల్లా స్థాయి ప్రోగ్రాం కాదు, కేవలం ఒక నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి సామాన్యులంతా రోడ్డు మీదకి జల ప్రవాహంలాగా ఈరోజు రావడం కూడా జరిగింది. మీరంతా చూశారు, కొన్ని వేల మంది ఈరోజు ముందుకొచ్చి వారు పడుతున్నటువంటి ఇబ్బందిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ప్రయత్నంలో వైఎస్ఆర్సీపీ వారికి తోడుగా, వారికి అండగా ఆ సామాన్యుల పక్షాన్ని నిలబడుతుందని చెప్పడానికి వైఎస్ఆర్సీపీ ఈరోజు వారితో పాటు నడుస్తూ ఉంది. ఈరోజు చూస్తా ఉన్నాం, కొన్ని వేల మంది ముందుకు వచ్చారు. సామాన్యుడి నుంచి కోటీశ్వరుడు వరకు ప్రతి ఒక్కరికి కూడా అవసరమైంది కరెంట్. మరి ఆ కరెంటు ఛార్జీల గురించి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు ఏం చెప్పారు? నేను ఛార్జీలు పెంచను, 5 సంవత్సరాల్లో పెంచకపోవడమే కాదు తగ్గిస్తాను, కొత్త పవర్ని జనరేట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా వారు కరెంటు జనరేట్ చేసుకునేలాగా చేసి వారే కరెంటు అమ్ముకొని డబ్బులు మిగిల్చుకునే పరిస్థితిని తీసుకొని వస్తానని చెప్పారు. కానీ ఈరోజు ఏం చేశారు? 15,000 కోట్ల రూపాయలని ప్రజల మీద రుద్దడానికి ఆయన బిల్లుని తీసుకొని వచ్చి ఈ నవంబర్ నెలలో 6,000 కోట్ల రూపాయలని వాటిని వడ్డించడం జరిగింది. డిసెంబర్ నుంచి 9,000 కోట్ల రూపాయలని అదనంగా వడ్డించడం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు సామాన్యుడు బతికే పరిస్థితి లేదు. మనం సాయం చేయకపోగా వారి నెత్తిన ఇంతంత వేల రూపాయలు వారందరికీ కూడా బిల్లుల రూపంలో కనుక పెడితే వారు ఏ విధంగా కట్టగలరు? ట్యాక్సులు ఎట్లా కడతారు? పన్నులు ఎలా కడతారు? వీటన్నిటి మీద సామాన్యుడు ఈరోజు రోడ్డు ఎక్కారు. కేవలం 6 నెలల్లోనే ఈ నెల్లూరు ఒక్క సిటీ నియోజకవర్గంలో కనుక మీరు చూస్తే ఇన్ని వేల మంది రోడ్డు మీదకి వస్తా ఉన్నారంటే ప్రభుత్వం ఈరోజు గమనించుకోవాలా. తప్పకుండా ఏవైతే ఆయన హామీలు ఇచ్చాడో, ఎలక్షన్స్ ముందు ఏవైతే హామీలు ఇచ్చాడో వాటన్నిటిని నెరవేర్చాలని ఈరోజు సామాన్యుడు కోరుకుంటా ఉన్నాడు. ఆ సామాన్యుడు తరపున వైఎస్ఆర్సీపీ ముందుండి నిలబడి పోరాడుతూ ఉందని చెప్పి తెలుపుతా ఉన్నాము. రాబోయే రోజుల్లో కనుక ఈ కార్యక్రమాలు కనుక కనీసం ఆపకపోతే ఇవి మరింత ఉధృతమవుతాయని కూడా ప్రభుత్వానికి తెలియపరుస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాం ప్రజలందరి తరఫున, మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి, పేద ప్రజలను కనికరించండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా 160 కోట్ల కుటుంబాలు ఉంటే 140 కోట్ల కుటుంబాలు బీపీఎల్లో ఉన్నాయి, అంటే బడుగు బలహీన వర్గాల్లో ఉన్నాయి. వారందరికీ కూడా ఈరోజు ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. కాబట్టి వారందరి తరఫున మిమ్మల్ని మరొకసారి అభ్యర్థిస్తా ఉన్నాం, మీరు చెప్పినటువంటి హామీలు నెరవేర్చుకోండి అని మీకు తెలియజేస్తూ ఛార్జీలను ఇమీడియట్గా డిమాండ్ చేస్తా ఉన్నాం తగ్గించాలని చెప్పి. తగ్గించకపోతే మరింత ఉధృతమవుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.